ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. భర్త, పిల్లలు, భార్య ఎవరైనా సరేనండి, మీ మాట వినకపోతే భోజనంలో ఇది కలిపి తినిపించండి. ఈ రోజులలో అన్నిటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తూ ఉన్నారు. అది ఏమిటి అంటే భర్త భార్య మాట వినకపోవడం, భార్య భర్త మాట వినకపోవడం, అలానే పిల్లలు కూడా మాట వినకుండా చెడు స్నేహాలు చేస్తూ ఉండడం, మారం చేస్తూ ఉండడం, చెప్పిన మాట వినకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నారండి. ఇలాంటివి మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటే గనక అయితే ఈ వీడియో మీకోసమేనండి. మీరు ఏమి చేయవలసిన అవసరం కూడా లేదు. మీరు ఏ భోజనం వండుతున్నారో ఆ భోజనంలో ఈ పదార్థాన్ని గనక కలిపి తినిపించండి చాలండి, వారు తప్పకుండా మీ మాట వింటారు. అలాగే మీరు చెప్పిందే చేస్తారు. ఎవరైతే చెడు స్నేహాలు చేస్తున్నారో ఆ స్నేహాలు అన్నిటిని కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియోలో ఇప్పుడైతే మనం 4 పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందామండి. ముఖ్యంగా ఒక మాట చెప్తున్నానండి, ఎప్పుడైనా సరే మనం కొన్ని పరిహారాలు చేసేటప్పుడు, ఇదే కదండి, ఏ పరిహారమైనా చేసేటప్పుడు ముఖ్యంగా మనం నమ్మకం మీదే చేయాలి. భగవంతుడు ఉన్నాడని నమ్ముతున్నామో పరిహారాలు చేసేటప్పుడు కూడా నమ్మకం మీదే చేయాలి. కాబట్టి మొదటి పరిహారం ఏమిటి అంటే, మీ భర్త కానీ, మీ పిల్లలు కానీ, మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినడం లేదు అంటే కనుక మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవచ్చండి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ ఉన్నా, మిమ్మల్ని బాగా బాధ పెడుతున్నా కూడా మీరు ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. చిటికుడు నల్ల నువ్వులు తీసుకోండి. వాటిని తీసుకుని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాలి. మీరు మీ ముఖం అనేది ఉత్తరం దిశగా ఉండే విధంగా చూసుకోవాలి. ఆ తర్వాత శివలింగం దగ్గర నిలబడి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించాలని అనుకుంటున్నారో, మీ వెంట తీసుకుని వెళ్తున్నారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ, లేదా నీళ్లు కానీ ఏదైతే మీరు తీసుకుని వెళ్తారో వాటిని ముందుగా ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. మీరు ఏవైతే తీసుకెళ్ళాలి అనుకుంటున్నారో అవి ఆ పరమశివుడికి సమర్పించండి. ఆ తర్వాత మీరు తీసుకుని వెళ్ళిన నల్ల నువ్వులతో ఆ పరమశివుడికి తలుచుకుంటూ మీరు ఆ చిటికుడు నల్ల నువ్వులను శివలింగం పైన సమర్పించండి. దాని తర్వాత ఒక చెమ్ముడు నీటిని ఆ నువ్వుల మీద కూడా నుంచి శివయ్యని తలుచుకుంటూ ఆ పరమశివుని మనస్ఫూర్తిగా మీ మనసులో తలుచుకుంటూ ఆ నీటిని కూడా సమర్పించండి. ఆ నువ్వుల నుండి 2 లేదా 3 నల్ల నువ్వులు తీసుకుని ఇలా ప్రార్థించండి. ఓ మహాదేవా, ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకుని వెళ్తున్నాను తండ్రి. మా ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషాలే ఉండేలాగా చూడు. ఎవరైతే ఇంట్లో వారు మీ మాట వినడం లేదో, ఎవరైతే చెడు స్నేహాలు వైపు వెళ్తున్నారో వారిని మనసులో గట్టిగా తలుచుకొని సరైన మార్గంలో పెట్టండి అని ఈ విధంగా ఆ పరమేశ్వరుడికి ప్రార్థించుకున్న తర్వాత ఆ 2 నువ్వుల గింజలను తీసుకోండి, మీరు ఇంటికి వచ్చేయండి. ఇక ఆ తర్వాత మీరు ఏదైతే భోజనం తయారు చేస్తున్నారో, అంటే మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా సరే, ఎందులోనైనా సరే మీరు ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఆ 2 నువ్వుల గింజలను అందులో కలిపివేయండి. ఆ తర్వాత మీరు కలిపిన పదార్థం ఉంటుంది కదా, ఆహారం, ఎవరైతే మీ మాట వినడం లేదో వాళ్ళకి దీనిని తినిపించండి. ప్రతి శనివారం రోజు ఈ పరిహారం చేసి చూడండి. మీకు నెల రోజుల్లోనే దీని యొక్క ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారండి. మీ ఇంట్లో వారు ఎంతగా మారిపోయారని మీరే చూస్తారు. నువ్వుల గింజలు తీసుకుని వచ్చి అలాగే ఆహారంలో వేయవలసిన అవసరం ఏమి లేదండి. వాటిని కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకుని కూడా మీరు వాటిని వాడుకోవచ్చు. మీరు నల్ల నువ్వులతో కనుక ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా ఆ వ్యక్తి మాత్రం మారి మీతో సంతోషంగా ఉండగలుగుతారు. ఖచ్చితంగా మీరే చూస్తారు కూడా. ఇక రెండవ పరిహారం, ఈ రెండవ పరిహారం చేసేవారు ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్ద తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచడం కోసం మొదటిగా మీరు చేయవలసింది ఏమిటి అంటే, రావి చెట్టు వద్ద ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో, అంటే ప్రదోష కాలంలో, సంధ్యాకాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలండి. దానితో పాటుగా రావి చెట్టుకి కొన్ని ఆవు పాలను కూడా పొయ్యాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ప్రదోష కాలంలో మాత్రమే చేయాలి. ఎందుకు అంటే సంధ్యాకాలంలో ఆ సమయంలో తటస్థ దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. ఈ సమయంలో ఏ పరిహారం చేసుకున్నా మన మనసులో ఏ సంకల్పం ఉన్నా సరే ఖచ్చితంగా ఫలిస్తుందండి. ఇక మీరు ఆవు పాలను రావి చెట్టు దగ్గర సమర్పించడం వల్ల శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తారు. కుబేర భగవానుడు కూడా మన ఇంట్లో స్త్రీనివాసం ఏర్పరచుకుంటారు. ఇక ఇంకొక చిన్న విషయం అండి, ఎప్పుడు కూడా మీరు గుర్తు పెట్టుకోండి, మీరు ఎప్పుడు రావి చెట్టు వద్దకి వెళ్ళినా కూడా కొద్దిగా పంచదార కానివ్వండి, కొద్దిగా బెల్లం పిండిని లేదా బెల్లం ముక్కనైనా సరే ఏదైనా సరే ఏదో ఒకటి రావి చెట్టు వద్ద ఉండే చీమలకు గనక మీరు వెళ్ళి ప్రతి శనివారం కూడా ఆహారంగా పెట్టండి, చాలండి. మీకు పితృదోషం ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా పోతాయండి. ఇలా చేస్తే మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషిస్తే చాలండి, మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంట్లో పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అనేవి మనల్ని బాధ పెట్టవు. ధనానికి కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది అనేది కూడా రాదండి. ఎందుకు అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు అనేవి జరగనే జరగవు.
ఈ నియమాలు కనుక ప్రతి శనివారం కనుక మీరు పాటించినట్లయితే మీ కుటుంబానికి అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక మూడవ పరిహారం. ఈ పరిహారాన్ని మనం బియ్యంతో చేయాలి. అవి కూడా ఇరగలేని బియ్యంతో, మంచిగా ఉన్న బియ్యం మాత్రమే తీసుకోవాలి. అంటే నూకలు ఉన్న బియ్యాన్ని మనం ఈ పరిహారానికి అస్సలు వాడకూడదు. కాబట్టి అంటే చిటికెడు నువ్వులను కూడా తీసుకోండి. దానితో పాటుగా ఒక స్పూన్ ధాన్యపు గింజను తీసుకోండి. అంటే బియ్యము తయారు అయ్యే ముందు ధాన్యం పడుతుంది కదండి, ఆ గింజని మీరు తీసుకోవాలి. అనగా వడ్లలు ఈ పరిహారం కూడా వాడుకోవచ్చు. ఈ మూటిని అన్నిటిని కూడా ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ సింహం ద్వారా వద్ద ఉంచండి. ఈ గిన్నెను బయట వైపు ఉంచాలి, లోపల వైపు పెట్టకూడదు. ఇంట్లో నుంచి మీరు అడుగు బయట పెట్టేటప్పుడు ఈ గిన్నె మీ ఎడమ చేతి వైపు ఉండేలాగా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున అంటే ప్రదోష కాలంలోనే చేసుకోవాలండి. ఆ గిన్నె పైన ఏదో ఒక చిన్న మూతను పెట్టండి. మీరు మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత వెంటనే స్నానం చేయండి. ఆ తర్వాత మీరు ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకోండి. ఆ రాగి చెంబు నీటిని తీసుకున్న తర్వాత ఆ గిన్నెలోనూ ఉన్న వస్తువులన్నింటినీ కూడా మీరు శివాలయానికి వెళ్ళండి. మీరు శివాలయానికి వెళ్ళి ఉత్తరం వైపుగా మీ ముఖాన్ని ఉంచి మీరు శివలింగం వద్ద నిలబడాలి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న వస్తువులు అంటే మీరు రాత్రంతా కూడా గడప దగ్గర సింహం ద్వారా పక్కన ఉంచారు కదండి, ఆ వస్తువులన్నింటినీ కూడా శివలింగం పైన సమర్పించండి. మీరు ఏవైతే ఆ పరమశివుడికి సమర్పిస్తున్నారో వాటిలో నుంచి 2 బియ్యపు గింజల్ని, 2 ధాన్యపు గింజల్ని, 2 నువ్వుల గింజల్ని తీసుకోండి. ఆ తర్వాత ఆ పరమశివుణ్ణి భక్తితో ఇలా ప్రార్థించండి. మీ ఇంట్లో ఏ సమస్యలైతే ఉన్నాయో, ఏ బాధలైతే ఉన్నాయో, వ్యాపారం సరిగ్గా నడవకపోయినా, మీకు ఏమైనా అప్పులు ఉన్నా, మీ ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా, మీ మాట ఎవరైనా సరే వినకపోయినా, ఇలా ఏ సమస్య ఉంటే ఆ సమస్యలన్నిటి గురించి కూడా ఆ శివయ్య ముందు చెప్పుకోండి. మనస్ఫూర్తిగా ఆ శివయ్యని వేడుకోండి. మీరు తీసుకున్న ఆ 6 గింజలు ఏదైతే ఉన్నాయో చిన్న వెండి గిన్నెలో పెట్టి మీరు ఇంట్లో ఎక్కడో ధనం ఎక్కడైతే ఉంచుతారో అక్కడ ఈ వస్తువును ఉంచండి. అలానే కాకుండా మీరు ఎక్కడైనా సరే వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఈ ధాన్యపు గింజలు ఇంట్లో ఉంటే గనక ఎప్పుడు కూడా ధన సంపదలకు లోటు అనేది రాదండి. అలాగే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో స్త్రీ నివాసం ఏర్పరచుకుంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. ఇక నాలుగవ పరిహారం. ఈ పరిహారము మీ మనసులో ఉన్న ఏ కోరికైనా సరే నెరవేర్చుకోవడానికి మీకు చాలా ఉపయోగపడే మంచి పరిహారం అండి. ఈ పరిహారాన్ని కనుక మీరు ఆ శివయ్యకి అత్యంత ఇష్టమైన బిల్వ పత్రాలతో చేయవలసిన పరిహారం అండి. అవి కూడా పాడైపోయినవి, విరిగిపోయినవి, చినిగిపోయినవి అస్సలు ఈ పరిహారానికి వాడకూడదు. 5 బిల్వపత్ర ఆకులు పైగా ఫ్రెష్గా ఉన్నవి మాత్రమే తీసుకోండి. దీనితో పాటుగా మీరు ఒక తెల్లని పుష్పాన్ని కూడా తీసుకోండి. ఆ తర్వాత ఒక రాగి చెంబుని తీసుకుని దాని నిండుగా నీళ్లు తీసుకోండి. వీటన్నిటి కూడా ఆ పరమశివుని వద్దకు తీసుకుని వెళ్ళండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ ముఖాన్ని మాత్రం ఉత్తరం వైపు ఉండే విధంగా మీరు జాగ్రత్తలు వహించాలి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న తెల్లటి పుష్పాన్ని బిల్వపత్రం ఆకుల మీద ఉంచండి. ఆ తర్వాత రాగి చెంబులో ఉన్న నీటిని ఆ పుష్పం మీద నుండి శివలింగం పైన పడే విధంగా చాలా నెమ్మదిగా ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అభిషేకం పూర్తయిన తర్వాత ఆ మహాశివుడికి ఎదురుగా చేతులు జోడించి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను ఎప్పటి నుండో నెరవేరడం లేదో ఆ కోరికను మీరు మనసులో చాలా గట్టిగా తలుచుకోండి. మీరు ఏదైతే కోరికను కోరుకుంటున్నారో ఆ కోరికను తీర్చమని ఆ పరమశివుని భక్తితో మనస్ఫూర్తిగా వేడుకోండి. ఎవరైతే వారంలో ఒకసారి అంటే సోమవారం రోజు ఈ పరిహారం కనుక చేస్తారో వారి కోరికలను ఆ పరమశివుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. కాబట్టి ప్రతి సోమవారం కూడా ఈ పరిహారం కనుక చేసినట్లయితే పరమశివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అందువలన ఆ మహాదేవుడి భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ పరిహారం కనుక చేయడం మీ మనసులో ఎంత పెద్ద కోరికైనా సరే అండి అది త్వరగా నెరవేరుతుంది. ఈ పరిహారాలన్నీ చేసేటప్పుడు మనసును దీనిపైన నిమగ్నమై చేసుకోవాలి. చెడు ఆలోచనలు మనసులోకి అస్సలు రానివ్వకండి. దీన్ని పూర్తిగా నమ్మే వాళ్ళు మాత్రమే చేయాలండి. అప్పుడే మీరు కోరుకున్నవన్నీ కూడా ఏదైనా సరే ఆ పరమశివుడు మీకు నెరవేరుస్తాడు, అనుగ్రహిస్తాడు. ఇక అప్పులు బాధలను కలిగిన వారు ప్రతి శనివారం కూడా నువ్వుల నూనెతో లేదా కొబ్బరి నూనెతో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే గనక మీ అప్పులన్నీ త్వరగా తీరిపోతాయండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతి శనివారం కూడా నవగ్రహాలను దర్శించి 9 ప్రదక్షిణలు చేస్తే ఆ తర్వాత బ్రాహ్మణులకు నువ్వులు దానం చేయాలండి. అలానే కటిక పేదరికంలో దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు ప్రతి సోమవారం లేదా శుక్రవారం రోజున చీమలకు గుప్పెడు పంచదార ఆహారంగా వేయండి. ఆ తర్వాత మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఇక గ్రహదోషాలు కలిగిన వారు ప్రతి ఆదివారం నాడు సూర్య భగవానుడిని పూజించాలండి. 9 అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా 18 వారాలు గనక మీరు చేసినట్లయితే గనక గ్రహ దోషాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. జాతక దోషాలు కలిగిన వారు శనివారం నాడు ఎర్రటి వస్త్రంలో 11 రూపాయలు పసుపు కొమ్ములు వేసి ముడుపు కట్టాలి. తీవ్రమైన శత్రు బాధలు కలిగిన వారు ఆదివారం మరియు శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించి వెర్రటి చీరలను అలాగే ఎర్రటి గాజును సమర్పించాలి. ఇలా 9 వారాలు గనక చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయండి. అలానే ఉద్యోగం లేనివారు 8 సోమవారాల రోజున పంచ అమృతాలతో స్ఫటిక లింగమును బిల్వపత్రాలతో అభిషేకం చేసి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే గనక తప్పకుండా మీకు మంచి ఉద్యోగం అనేది దొరుకుతుందండి. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారాలు కనుక పాటిస్తే ఖచ్చితంగా ఫలితం అనేది మీకు వస్తుందండి. మీకున్న సమస్యలు, బాధలు అన్నిటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఆ పరమశివుడు యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవిస్తారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.